యేసుప్రభు గారి గురించి కూడా ఆయన సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఆయన చెప్పులు వారు ఇప్పుటకని యోగ్యుణ్ణి కాదని. ఎందుకంటే అరణ్యములో ఒక శబ్దమని యోహాను గారికి, మండుచు ప్రకాశించుచున్న దీపమని యోహాను గారికి అలాగ పేరు వచ్చింది. మరి హేరోదు విషయంలో ఆయన చేసిన తప్పుని ఖచ్చితంగా చెప్పేశారు. అది నువ్వు చేసినది తప్పు అన్నారు. ఆమె చూసారా, పగ పెట్టుకుని తన కుమార్తె ద్వారా ప్రేరేపింపబడి ఆ యొక్క బహుమానముతో, అంటే ఆ పుట్టినరోజుకి ఆ యొక్క ఆమె ఏమి అడిగితే అది ఇస్తానన్నాడని యోహాను గారు తలని ప్రేరేపణతో చూసావా, ఎంత పగ పట్టుకుని, ఎంత ఏర్సుతో, ఎంత అసూయంతో ఆయనను చంపించిందో, ఆయన చంపించింది ఆమె అలాగ చేసింది. కానీ ఇక్కడ ఈ రోజుల్లో, ఈ దినాలలో ప్రగడాల ప్రవీణ్ గారు కూడా ఖచ్చితమైన బోధ చేశారు. ఖచ్చితమైన వారిని అనేక మందిని నడిపించారు. అనేక మందికి అనేక విధాలుగా సహాయం చేశారు. అనేక అన్యాచారాల మీద దాడి చేసి వారిని విడిపించారు. పేదలకు మంచి పోషణ.